Sir నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే సార్. గోపి నా పేరు.
సార్ ఊరు సార్?
మందకల క్రాస్,
జిల్లా, తాలూకా?
జిల్లా వచ్చి రాయచూరు, దేవదుర్గ తాలూకా.
సార్ ఏ పంట వేశారు సార్ మీరు?
మేము టైవోల్ది T S double three five one వేసాము. ఏడు ఎకరాల పంట వేసాము. ఏడు ఎకరాల పంట చూస్తానికి బాగుంది. ఫస్ట్ క్రాప్ కోస్తున్నాం ఇప్పుడు.
ఈ రోగము, ముదుర్లు, తెగళ్ళు ఎలా ఉన్నాయి సార్?
అది ఏమీ లేదు, బాగానే ఉంది మొత్తం అంతా. బూడిద అన్ని కంట్రోల్లోనే ఉన్నది.
ఫస్ట్ కటింగ్ ఏమైనా చేశారు సార్? ఇదే ఫస్ట్ టైమా?
ఇంకా చేయలేదు సార్, ఇప్పుడు చేస్తున్నాం జస్ట్. ఇంకా లేదు, రెండు రోజుల నుంచి చేస్తున్నారు.
ఎన్ని ఎకరాలు అన్నారు కదా సార్?
ఏడు ఎకరాలు వేసాం.
ఏడు ఎకరాలు సార్. కాయ కలర్ లెంత్ ఎలా ఉంది సార్?
బాగున్నది చూస్తాను, అంతా చూస్తున్నారు కదా, అంతా బాగానే ఉన్నది. కాయ సైజులు బాగానే ఉన్నది అంతా.
ఇంకా ఫ్లవర్స్ గివర్స్ ఉన్నాయా సార్? ఇంకా కాపు గీప్ అంతా ఉంది కదా సార్?
ఇంకా ఉన్నది, పవర్ వస్తుంది కదా. అవును,
మీరు ఎంత పంట ఎంత రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
మేము మామూలుగా ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా వేసుకుంటున్నాం. ఈసారి లా పంట తక్కువ ఉన్నది కాబట్టి లెక్కకి వాతావరణం బట్టి
ಹಲೋ, ನಮಸ್ತೆ, ಹೇಳು.
మీ ప్రకారం ఎలా ఉంది సార్ పంట? సాటిస్ఫైడా?
ಏನು ಆಗ್ಯಾವ?
పర్లేదు, బాగానే ఉంది. చూస్తున్నారు కదండి, తోట బాగానే ఉన్నది. చేస్తాను,
మీరంతా చూస్తున్నారు కదండి, పంట బాగానే ఉంది.
ಅದೇ ಸದ್ಯಕ್ಕಂತೂ ಹದಿನೈದರಿಂದ ಹದಿನಾರು ಸಾವಿರ ಇದ್ವಿ.
చెట్టు కాయలు బ్రహ్మాండంగా కాసినాయి. కాయ లెంత్, కలరు, కార్పెట్ కలరు అంతా బాగానే ఉంది.
ಮತ್ತೆ ಏನೋ ಇಷ್ಟಾದ್ರೆ ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಅವ ಮನೆ ಬಿದ್ದೆ ಫೋನ್ ಮಾಡು, ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ತಗೋ.
మళ్ళీ పూత మగ్గ అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. పూత మగ్గ అన్నీ ఉన్నాయి. మళ్ళీ పైన కొత్త చిగురు, పూత అన్నీ కనిపిస్తున్నాయి.
ಬಿದ್ರೆ ಒಂದು ಹನ್ನೆರಡು ಸಾವಿರ.
బ్రహ్మాండంగా ఉంది సార్.
ಹೆಂಗ ಫೈವ್ ಹದಿನಾಲ್ಕು ತನ ಅದು ಹದಿನಾಲ್ಕು ಹದಿನೈದು.
నెక్స్ట్ ఇయర్ ఇదే చేస్తారా మళ్ళీ మీరు?
ఇదే వేస్తాం sir.
Thank you sir.
Thank you.